వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. క్షోణితలంబు నన్ను తురు సోకగ మొక్కిను తింతు సైకత శ్రోణికి జంచరీకచయ సుందరవేణికి రక్షితామర శ్రేణికి దోయజాత భవ చిత్త వశీకరణైక వాణికిన్ వాణికి అక్షరామ సుఖ వారిజ పుస్తక రమ్యపాణికిన్. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పార్వతీ పరమేశ్వరౌ. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
అందరికీ నమస్కారం. నా భగవద్గీత వీడియో ఛానల్కి మీకందరికీ స్వాగతం. కిందటి భాగంలో మనం శ్రీమద్భగవద్గీత తృతీయోధ్యాయమైనటువంటి కర్మయోగంలో 7వ శ్లోకం వరకు తెలుసుకున్నాం. ఈ భాగంలో 8వ శ్లోకం నుంచి తెలుసుకుందాం. ఇంతవరకు ఏం జరిగింది అన్నది ఒకసారి మనం చూసుకున్నట్టయితే, శ్రీకృష్ణ పరమాత్మ 2వ అధ్యాయంలో అర్జునునికి సాంఖ్యయోగం, కర్మయోగం, నిష్కామ కర్మయోగాన్ని వీటిని గురించి కొంత వివరించాడు. వివరిస్తూ ఉంటే దాన్ని అంతా విన్నటువంటి అర్జునుడు ఈ అధ్యాయం మొదట్లో శ్రీకృష్ణ పరమాత్మని ఇలా అడుగుతున్నాడు. కృష్ణ, కర్మయోగం కంటే జ్ఞానయోగమే గొప్పదని నువ్వు అనుకుంటున్నట్టయితే కనుక నన్ను ఈ హింసాత్మకమైనటువంటి ఈ కర్మయోగానికి, అంటే ఈ యుద్ధానికి నన్ను ఎందుకు వినియోగిస్తున్నావయ్యా, నాకు చెప్పు అన్నాడు. తర్వాత ఇంకా ఏమన్నాడు? నీ మాటలు నాకు సందేహాలు కలిగిస్తున్నాయి, సందేహాలతోటి నా మనస్సు అంతా భ్రమిస్తోంది. ఈ రెండు యోగాల్లోనూ నాకు ఏ యోగం నేను అనుసరించినట్టయితే నాకు శుభం కలుగుతుందో మంచి కలుగుతుందో దాన్ని నిశ్చయించి చెప్పు అని చెప్పేసి అడిగాడు శ్రీకృష్ణ పరమాత్మని అర్జునుడు. అడిగితే అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఓ అర్జున, సృష్టి మొదలుపెట్టే ముందు నేను ఈ జగత్తుకి జ్ఞానాధికారులకి జ్ఞానయోగాన్ని, నిష్కామ కర్మయోగులకి కర్మయోగం అనేటువంటి ఈ రెండు విధాలైనటువంటి అనుష్ఠానాన్ని చెప్పి ఉన్నాను. ఆ రెండు అనుష్ఠానాలు అంటే మార్గాలు వేరువేరు కావు. చిత్తశుద్ధి అంతగా పొందలేని వాళ్ళకి కర్మయోగం, చిత్తశుద్ధి కలిగి జ్ఞానభూమికల్ని ఆరోహింప తలిచిన వాళ్ళకి జ్ఞానయోగం. ఇలాగా వాళ్ళని ఉద్దేశించి ఈ రెండు యోగాలు నేను సృష్టికి పూర్వం, సృష్టి మొదలుపెట్టినప్పుడు నేను చెప్పి ఉన్నానయ్యా. ఈ రెండిట్లోనూ ఏది గొప్పది అనే ప్రశ్న అసలుకి తావులేదు. ఇవి రెండు ఒక రెండు మార్గాలు లాంటివి. ఏ మార్గంలో వెళ్ళినా చివరికి పరమాత్మని చేరుకుంటారు అని చెప్పాడు. ఆ తర్వాత ఇంకా ఏం చెప్పాడంటే, కాబట్టి చిత్తశుద్ధి కలిగే వరకు కూడాను వర్ణానికి ఆశ్రమానికి ఉచితమైనటువంటి కర్మల్ని చేయడమే అవసరం. వర్ణాలంటే 4 వర్ణాలు ఉన్నాయని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మే చెప్పాడు. అవి బ్రహ్మ, క్షత్రియ, వైశ్య, శూద్రులని. ఆ వర్ణాలకి అలాగే ఆశ్రమాలు అంటే 4 ఆశ్రమాలు ఉన్నాయి. ఆ ఆశ్రమాలు ఏమిటి? బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, మళ్ళీ సన్యాసాశ్రమం.
వీటికి సంబంధించి ఈ వర్ణానికి ఈ ఆశ్రమానికి సంబంధించినటువంటి కర్మలని వాళ్ళందరూ ఆచరించడమే మేలు. అలా ఆచరించకుండా జ్ఞానాన్ని ఎవరు పొందలేరు. కేవలం కర్మల్ని విడిచిపెట్టడం వల్ల సిద్ధి అంటే మోక్షం కలగదు అని చెప్పేసి చెప్పాడు. అంటే ఇంకో విషయం కూడా చెప్పాడు. కర్మత్యాగం అంటే అనాసక్తి, అంటే కర్మల్ని త్యజించడం సాధ్యం కాదు. ఎవ్వరూ కర్మ చేయకుండా ఒక్క క్షణం కూడా ఉండలేరు. ఎందుకంటే అందరూ సత్వరజ స్తమో గుణాలకి లోబడి ప్రకృతికి సంబంధించినటువంటి, ప్రకృతి నుంచి పుట్టినటువంటి సత్వరజ స్తమో గుణాలకి లోబడి కర్మల్ని చేయడమే, వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు కర్మల్ని చేస్తూనే ఉంటారు అని చెప్పి చెప్పాడు. ఇంకా ఏం చెప్పాడు? ఎవరైతే మూఢచిత్తుడు ఉంటాడో వాడు కర్మేంద్రియాలను నిగ్రహించి ఇంద్రియ విషయాల్ని మనస్తోటి స్మరిస్తూ ఉంటాడో అతన్ని కపటి అంటారు. ఇంకా ఇంకా చెప్తున్నాడు, జ్ఞానేంద్రియాలను నిగ్రహించి బుద్ధి కలిగిన మనస్సుతోటి అనాసక్తుడి, ఆసక్తి లేకుండా కర్మేంద్రియాలతో ఎవరైతే కర్మని అనుష్ఠిస్తారో అటువంటి వాడు చిత్తశుద్ధిని పొంది జ్ఞానాన్ని పొందుతాడు. అతను ఇంతకుముందు చెప్పిన కపటి కన్నా కూడా చాలా ఉత్తముడు అనేటువంటి విషయాన్ని తెలియజెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆ తర్వాత ఇంకా ఏం చెప్పాడన్నది ఇప్పుడు ఈ భాగంలో 8వ శ్లోకం నుంచి తెలుసుకుందాం. శ్రీమద్భగవద్గీత అధ తృతీయోధ్యాయః కర్మయోగః. ఇప్పుడు 8వ శ్లోకం. నియతం కురు కర్మత్వం కర్మ జ్యాయో హ్యకర్మణః శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధ్యేద కర్మణః. శ్లోకం మళ్ళీ ఇంకొకసారి. నియతం కురు కర్మత్వం కర్మ జ్యాయో హ్యకర్మణః శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధ్యేద కర్మణః. ఈ పదాలకి పదవిభాగం తెలుసుకుందాం ఈ శ్లోకానికి. నియతం కురు కర్మ త్వం కర్మ జ్యాయ అకర్మణః. కర్మ జ్యాయ అకర్మణః అంటే కర్మ జ్యాయో అకర్మణః అవుతుందన్నమాట. శరీరయాత్ర అపి శరీరయాత్ర అపి చ తే న ప్రసిద్ధ్యేత్ అకర్మణః.
ఇది పదవిభాగం. నియతం, ఈ పదాలకి ఇప్పుడు అర్థాలు తెలుసుకుందాం. నియతం అంటే శాస్త్రవిహితమైనటువంటి, కురు వనర్చు ఏమిటి కర్మ, నిత్య కర్మల్ని చెప్పాడు కదా. వర్ణ ఆశ్రమ ఉచితాలైనటువంటి కర్మలు చేయాలని చెప్పేసి ఆ కర్మలు నిత్యలు చేయాల్సినటువంటి ఆ కర్మల్ని, నిత్యము చేయాల్సినటువంటి ఆ కర్మల్ని నువ్వు ఆచరిస్తూ ఉండు. త్వం నీవు, కర్మ కర్మ చేయడం, జ్యాయ శ్రేష్టం, అకర్మణ కర్మహీనుడు అయితే శరీరయాత్ర అపి దైనందిన జీవితం కూడా చతే నీకు న ప్రసిద్ధ్యేత్ నడవదు. అకర్మణ కర్మ చేయడం కన్నా ఉండడం కంటే, అంటే కర్మ చేయకుండా ఉండడం కన్నా శాస్త్రవిహితమైనటువంటి నిత్యమైనటువంటి కర్మల్ని నువ్వు చేస్తూ ఉండు. అలా కర్మలు చేయడం వల్ల నీకు శ్రేష్టత వస్తుంది, శ్రేష్ఠుడు అవుతావు. అంతేగాని కర్మహీనుడి అయితే కనుక కర్మ చేయకపోయినట్టయితే నీ దైనందిన జీవితం కూడా నీకు గడవడం కష్టం అయిపోతుంది సుమా అని చెప్పేసి చెప్తున్నాడు. ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యాన్ని ఇప్పుడు చూద్దాం. నిరతము సలుపవలయును నిష్ఠతోడ నిత్య కర్మల అటులను నీవు చేయకున్నచో నిత్య జీవిక కూడా భారమగును కర్మయోగపు సారమర్మమింతే. పద్యం ఇంకొకసారి. నిరతము సలుపవలయును నిష్ఠతోడ నిత్య కర్మల అటులను నీవు చేయకున్నచో నిత్య జీవిక కూడా భారమగును కర్మయోగపు సారమర్మమింతే. ఈ శ్లోకం యొక్క భావం చూద్దాం. నీవు శాస్త్రవిహితమైనటువంటి నిత్యము చేయవలసినటువంటి కర్మల్ని చేస్తూ ఉండు. కర్మల్ని చేయకుండా ఉండడం కర్మలు చేస్తూ ఉండడమే మేలు. నువ్వు ఒకవేళ కర్మ చేయకపోతే, అంటే కర్మహీనుడు అయితే నీ దైనందిన జీవితం కూడా నీకు గడవదు అని చెప్పేసి చెప్తున్నాడు. ఆ తర్వాత ఇంకా ఏం చెప్పాడన్నది ఈ 9వ శ్లోకంలో చూద్దాం. యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగః సమాచర.
శ్లోకం ఇంకొకసారి. యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగః సమాచర. ఈ శ్లోకం యొక్క పద విభాగం చూద్దాం. యజ్ఞార్థాత్ కర్మణః అన్యత్ర, యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర అవుతుంది. లోకః అయం లోకోయం కర్మబంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్తసంగః సమాచర. ఇది పద విభాగం. ఇప్పుడు ఈ పదాలకి అర్థాలు తెలుసుకుందాం. యజ్ఞార్థం, యజ్ఞార్థాత్ అంటే ఈశ్వర ప్రీత్యర్థం, ఈశ్వరుని తలుచుకుంటూ చేసేటువంటి కర్మణ కర్మ కంటే, అన్యత్ర ఇతరమైనటువంటి కర్మ వల్ల, లోక కర్మాధికారి, అయం ఈ లోకాధికారి కర్మబంధన కర్మచేత బంధింపబడతాడు. తదర్థం అంటే యజ్ఞార్థం కర్మ కర్మను కౌంతేయ అర్జున ముక్త సంగ ఆసక్తి లేకుండా సమాచర ఆచరించు. అంటే భగవంతుని ప్రీతి కోసం చేసే కర్మ కంటే వేరే ఏ కర్మ చేసినా కూడా ఆ కర్మతోటి ఈ మానవుడు, ఆ కర్మ చేసేవాడు బంధింపబడిపోతాడు. ఆ కర్మ అతన్ని బంధిస్తుంది. కాబట్టి నువ్వు ఆసక్తి లేకుండా యజ్ఞార్థం అంటే భగవంతుని ప్రీత్యర్థం కర్మని ఆచరించు అని చెప్పేసి చెప్తున్నాడు. ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యాన్ని చూద్దాం. కర్మ కోరికతో చేయ కలుగజేయు బంధమును మనసున ఎట్టి ఫలమునాశమాని దైవ ప్రీతి కొరకు మనుజులాచరించ ముక్తి కానటుల ఆచరించు పార్థ. పద్యం మళ్ళీ ఇంకొకసారి. కర్మ కోరికతో చేయ కలుగజేయు బంధమును మనసున ఎట్టి ఫలమునాశమాని దైవ ప్రీతి కొరకు మనుజులాచరించ ముక్తి కానటులాచరించు పార్థ.
ఈ శ్లోకం పడినట్టు ఈ శ్లోకం యొక్క భావం చూద్దాం. ఈశ్వర ప్రీత్యర్థం అంటే భగవంతుని ప్రీతి కొరకు అనుష్ఠించేటువంటి ఏ కర్మ కంటే ఇతరమైన ఏ కర్మ అయినా సరే ఆ కర్మ మనుషుణ్ణి బంధిస్తుంది. కాబట్టి నువ్వు భగవంతుడిని ఉద్దేశించి ఆసక్తి లేకుండా అనాసక్తుడివై కర్మల్ని ఆచరించవయ్యా అని చెప్పేసి అర్జునుడికి చెప్తున్నాడు. ఆ తర్వాత ఇంకా ఏం చెప్పాడన్నది ఈ 10వ శ్లోకంలో చూద్దాం. ఇప్పుడు 10వ శ్లోకం. సహయజ్ఞాః ప్రజా సృష్ట్వా పురోవాచ ప్రజాపతిః అనేన ప్రసవిష్యధ్వమేషవోస్త్విష్టకామధుక్. శ్లోకం మళ్ళీ ఇంకొకసారి చూద్దాం. సహయజ్ఞా ప్రజా సృష్ట్వా పురోవాచ ప్రజాపతిః అనేన ప్రసవిష్యధ్వమేష వోస్త్విష్టకామధుక్. ఈ శ్లోకం యొక్క పద విభాగం చూద్దాం. సహయజ్ఞ ప్రజా ప్రజాః సహయజ్ఞాః ప్రజాః సృష్ట్వా పురా ఉవాచ పురోవాచ అవుతుంది. ప్రజాపతి అనేన ప్రసవిష్యధ్వం ఏష ప్రసవిధ్వమేష అవుతుంది. ప్రసవిష్యధ్వమేష అవుతుంది. వాహ వహ అస్తు ఓ అస్తు ఇష్టకామధుక్ ఓ అస్త్విష్టకామధుక్ అవుతుంది. ఈ పదాలకి ఇప్పుడు అర్థాలు తెలుసుకుందాం. సహయజ్ఞ అంటే యజ్ఞాలతో కూడా, అంటే యజ్ఞాలని ప్రజాహ ప్రజలని జీవులని సృష్టవా సృష్టించి, ఎవరు ప్రజాపతి బ్రహ్మ సృష్టించి, పురా సృష్టికి మొదట సృష్టించాడు, యజ్ఞాల్ని సృష్టించాడు, జీవుల్ని సృష్టించాడు. సృష్టించి బ్రహ్మ ఉవాచ చెప్పాడు. ఏమని చెప్పాడు? అనేన ఈ యజ్ఞం చేత ప్రసవిష్యధ్వం ప్రజలని కనుడు అంటే శుభాల్ని పొందండి. ఏషః ఈ యజ్ఞం వహ మీకు అస్తు అగుగాక ఇష్టకామధుక్ కోరికలు తీర్చేది. జీవుల్ని యజ్ఞాల్ని సృష్టించాడు బ్రహ్మ. ముందు సృష్టి సృష్టించి చెప్పాడు ప్రజలతోటి, మీరు జీవులతోటి, మీరందరూ కూడాను ఈ యజ్ఞాల్ని ఆచరిస్తూ ప్రజల్ని కానండి, అంటే సుఖాల్ని పొందండి. ఈ యజ్ఞం మీకు చేయడం వల్ల మీ కోరికలు తీరుతాయి, ఈ యజ్ఞాలు మీ కోరికలు తీర్చేవిగా ఉండుగాక అని చెప్పేసి చెప్పాడనమాట. ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యం చూడండి. ప్రజలతోడ యజ్ఞములను బ్రహ్మ సృష్టికి మొదలు సృజించి ప్రజలకిట్లు చెప్పే యజ్ఞములనాచరింపగా అవి యొసగును ఇష్టకామ్యములను కామధేనువౌచూ. పద్యం ఇంకొకసారి. ప్రజలతోడ యజ్ఞములను బ్రహ్మ సృష్టికి మొదలు సృజించి ప్రజలకిట్లు చెప్పే యజ్ఞములనాచరింపగా అవి యొసగును ఇష్టకామ్యములను కామధేనువౌచూ. ఈ శ్లోకం యొక్క భావం చూద్దాం. సృష్టికి ఆరంభంలో బ్రహ్మ యజ్ఞాలతో పాటు జీవులను కూడా సృష్టించి ఇలా చెప్పాడు. ఈ యజ్ఞాల చేత మీరు సదా సమృద్ధిని పొందుతారు. ఈ యజ్ఞాలను ఆచరించండి. ఈ యజ్ఞాలు మీ కోరికలను తీర్చేటువంటి కామధేనువు అగుగాక. కామధేనువు అంటే కోరికలను తీర్చేటువంటి ఆవు అన్నమాట. అటువంటి కామధేనువు అగుగాక అని చెప్పేసి ఆశీర్వదించి పలికాడు బ్రహ్మ. కర్మ చేయకుండా ఉండడం కన్నా కర్మ చేయడమే గొప్ప అని చెప్పేసి ఈ విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు అన్నమాట. తర్వాత శ్లోకం చూద్దాం. 11వ శ్లోకం. దేవాన్ భావయతానేనా తే దేవా భావయంతు వః పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యదా. శ్లోకం మళ్ళీ ఇంకొకసారి. దేవాన్ భావయతానేనా తే దేవా భావయంతు వః పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ. ఈ శ్లోకం యొక్క పద విభాగం చూద్దాం. దేవాన్ భావయత, దేవాన్ భావయత అనేనా, దేవాన్ భావయతానేనా, తే దేవాః భావయంతు వహ పరస్పరం భావయంతః శ్రేయః పరం అవాప్స్యధ పరమవాప్స్యధ అని ఇది పద విభాగం. ఈ పదాలన్నిటికీ ఇప్పుడు అర్థాలు తెలుసుకుందాం. దేవాన్ అంటే దేవతలకి అంటే చెప్తున్నాడు అనమాట, జీవులకి చెప్తున్నాడు. దేవాన్ దేవతలకి, భావయత ప్రీతి కలిగించండి అంటే యజ్ఞాలు చేస్తే దేవతలు ప్రీతి చెందుతారు కాబట్టి దేవతలకి ప్రీతి కలిగించండి. దేంతోటి? ఈ యజ్ఞాలతోటి. తే అప్పుడు ఆ దేవతలు భావయంతు వర్షాలనిచ్చి మిమ్మల్ని సంతోషపరుస్తారు. వర్షాలని అటువంటివన్నీ ఆహారం, వర్షం దేనికి? ఆహారం సమకూర్చుకోవడానికి దానికి వాటికి ఉపయోగిస్తుంది అనమాట. అలాగా మీరు దేవతలకి ప్రీతి యజ్ఞాలు చేసి ప్రీతి కలిగిస్తే మిమ్మల్ని దేవతలు సంతోషపరుస్తారు. వహ మిమ్ములను వాళ్ళు సంతోషపరుస్తారు. పరస్పరం ఈ విధంగా ఒకరినొకరు భావయంతః ప్రేమించుకుంటూ ప్రీతి కలిగించుకుంటూ శ్రేయ శ్రేయ శ్రేయాన్ని పరం స్వర్గాన్ని అవాప్స్యత పొందగలరు. ఈ విధంగా మీరు శ్రేయస్సుని అంటే బతుకున్నంతకాలం శ్రేయస్సుని, ఇహలోకంలో శ్రేయస్సుని, పరలోకంలో స్వర్గాన్ని పొందగలరు. కాబట్టి మీరు ఈ విధంగా చేయండి అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యాన్ని చూద్దాం ఇప్పుడు. దేవతలు మీరు పూజింప దీని వలన వారు తృప్తితో మీ గోరు వాంఛల నెరవేర్తురు. ఇటుల మీరును వారు నొకరినొకరు ప్రేమ గౌరవముల నుండమేలు. పద్యం ఇంకొకసారి. దేవతలు మీరు పూజింప దీని వలన వారు తృప్తితో మీ గోరు వాంఛల నెరవేర్తురు. ఇటుల మీరును వారు నొకరినొకరు ప్రేమ గౌరవముల నుండమేలు. ఈ శ్లోకం యొక్క భావం చూద్దాం. ఈ యజ్ఞాల చేత మీరు దేవతలకి ప్రీతి కలిగించండి. బ్రహ్మదేవుడు జీవులకి చెప్తున్నాడు అనమాట. ఈ యజ్ఞాలతోటి మీరు దేవతలకి ప్రీతి కలిగించండి, అప్పుడు వాళ్ళు మిమ్మల్ని వర్షాలతోటి అనుగ్రహిస్తారు గాక, మీకు కావాల్సినటువంటి అన్ని వాళ్ళు ఇస్తారు కాబట్టి ఇస్తారు, ఇచ్చెదరు గాక. ఇట్లు మీరు పరస్పరం ఒకరినొకళ్ళ ప్రేమతోటి పరమశ్రేయమైనటువంటి మోక్షాన్ని పొందగలుగుతారు మీరు జీవులు అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. ఈ భాగంలో ఇంతవరకు తెలుసుకున్నాం. మళ్ళీ వచ్చే భాగంలో మరికొన్ని శ్లోకాలు తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.
గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠేః ప్రయతః పుమాన్ విష్ణోః పదమవాప్నోతి భయశోకాదివర్జితః. ఈ గీతాశాస్త్రాన్ని ఎవరు పఠిస్తారో వాళ్ళు భయము శోకము లేకుండా విష్ణు సాయుధ్యమును పొందుతారు. అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. విసర్గబిందుమాత్రాణి పదపాదాక్షరాణి చ న్యూనాని చాతిరిక్తాని క్షమస్వ పురుషోత్తమ. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్జత్ సకలం పరస్మై నారాయణాయైతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయైతి సమర్పయామి. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. ఓం ఏతత్సర్వం శ్రీ పరబ్రహ్మార్పణమస్తు.